తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో వైసీపీ కౌన్సిలర్కి ఏమైంది? వైసీపీ తరపున గెలిచిన కౌన్సిలర్ అహ్మద్ తనను కిడ్నాప్ చేసి దాడికి పాల్పడ్డాడని కార్పెంటర్గా చేసే మస్తాన్ వలీ ఆరోపించాడు. షేక్ మస్తాన్ వలీ కథనం ప్రకారం తనను అప్పుగా పది లక్షలు అడిగితే ఇవ్వలేదని, అందుకు తనను కిడ్నాప్ చేసి దాడి చేశాడని పేర్కొన్నాడు. కారులో బలవంతంగా ఎక్కించుకొని తెనాలి నుంచి విజయవాడ వెళ్లే దారిలో దాడి చేసి అర్ధరాత్రి సమయంలో తనను తిరిగి తెనాలి తీసుకొచ్చాడని కౌన్సిలర్ అహ్మద్పై ఫిర్యాదు చేశాడు మస్తాన్ వలీ. అహ్మద్ చెర నుండి తప్పించుకొని పారిపోయి తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నట్లు కార్పెంటర్ మస్తాన్ వలీ వెల్లడించాడు. కిడ్నాప్ విషయం చెబితే తన కొడుకును భార్యను చంపుతానని బెదిరించాడని ఫిర్యాదులో పేర్కొన్నాడు వలీ. షేక్ మస్తాన్ వలీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు తెనాలి త్రీ టౌన్ పోలీసులు.
నా పేరు షేక్ మస్తాన్ వలీ అండి. ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ మొఘల్ అహ్మద్ బేగ్ అనే అతను వార్పులో నేను సీతారామకృష్ణ గారి మిషన్ దగ్గర నుంచొని ఉంటే, నేను కార్పెంటర్ పని చేస్తాను, ఫర్నిచర్ ఐటమ్ అమ్ముతాను. నా దగ్గరకు వచ్చి ఆ రోడ్డులో హడావుడిగా వచ్చి కుక్క పిల్లని చనిపోయింది, చిన్న కుక్క పిల్ల చనిపోయింది ఏందని అటువైపు వెళ్ళంగానే అతను నాకు తెలిసిన అతనే కదా అని చెప్పి దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళంగానే కారు ఎక్కించుకొని బలవంతాన లాక్కొని తీసుకెళ్లి అక్కడి నుంచి నన్ను బలవంతాన కొడతా తీసుకెళ్లి, కారులో నలుగురు ఉన్నారండి. ఒకళ్ళే తెలుసు నాకు, ముగ్గురు వ్యక్తులు తెలియదు. వాళ్ళు ఏదో చెన్నై లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, కొద్దిసేపు హిందీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. బీభత్సంగా చేతులతో, రాడ్డులతో కళ్ళ మీద, ముఖం మీద, నడుము మీద కొట్టారండి. నడుము భయంకరమైన నొప్పిగా ఉంది నాకు, ముక్కులోంచి రక్తం వచ్చింది నాకు. మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి కాకాని దర్గా తీసుకెళ్లి, ఇదే చివరిసారి రా, కాకాని దర్గాలోకి వెళ్ళి దండం పెట్టుకొని రా అన్నారు. టోల్ గేట్ దాటకుండా మళ్ళీ టోల్ గేట్ వెనకమాల నుంచి వచ్చి మడ్డి రోడ్లోకి తీసుకెళ్లి అక్కడ ఉన్న పల్లెటూరులోకి తిప్పి కొట్టి మళ్ళీ అక్కడి నుంచి విజయవాడ విజయవాడ తీసుకెళ్లారండి. విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర కొట్టారు. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మళ్ళీ ఇబ్రహీంపట్నం తీసుకెళ్లారు. వాళ్ళ సార్ ఎవరో వస్తున్నారంట, చెన్నై వెళ్ళాలంట, నన్ను చంపేయమన్నారని చెబుతున్నారు. నాకు చాలా భయం వేసింది. నాకు చిన్న చిన్న పిల్లలు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళే సమయం, మా ఆవిడ ఈ రోజు ఎక్కడికి వెళ్ళింది, నా యాక్టివా బండి నెంబరు ఏ బండి మీద ఉంది, నా ఫోన్ పేలోంచి ఎనిమిది వేలు ఉంటే వాళ్ళే వాళ్ళు పెట్రోల్ ఐదు వేలు నంది వెలుగు నుంచి దూరంలో వెళ్ళే పెట్రోల్ బంక్ తక్కిళ్ళపాడు దగ్గర పెట్రోల్ బంక్ లో కరెక్ట్ గా ఎనిమిది గంటల సమయంలో ఐదు వేలు పెట్రోల్ బంక్ నా ఫోన్ పే నుంచే కొట్టారండి. నా ఫోన్ పే నుంచే ఐదు వేలు ట్యాంక్ ఫుల్ చేయించుకున్నారు వాళ్ళు. అక్కడి నుంచి కాగాని దర్గా తీసుకెళ్లారు, విజయవాడ తీసుకెళ్లారు, భవానీపురం రిటర్న్ మంగళగిరి పై నుంచి తీసుకొని వచ్చారు. ఎవరికైనా చెప్తే మా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తుంటే చంపేస్తారు, మళ్ళీ పిల్లలు చంపేస్తారు అంటున్నారు. నేను చచ్చిపోయినా పర్లేదు, మా పిల్లలు బాగుంటే చాలు, పది లక్షలు నీకు ఇవ్వాల్సిందే అంటున్నారు. నన్ను చేతులతో, బండిలో ఉన్న రాడ్డులతో, స్క్రూడ్రైవర్లతో, నా బండి తాళంతో నా బండి తాళంతో కూడా కొట్టారు. నడుము మీద బాగా కొట్టారు, ముఖం మీద కొట్టారు, పెదాలు పగిలిపోయి నా కర్చీఫ్ అంతా రక్తమైంది. వాళ్ళే మళ్ళీ నా ముఖం కడిగారు, చొక్కా తీసి కొట్టారు, రక్తం పడకూడదు, ముక్కుల్లోంచి రక్తం కారిపోయింది. నా కర్చీఫ్ అయితే ఇబ్రహీంపట్నం దగ్గర పారేశారు. ఎటువంటి గొడవలు లేవండి. నలుగురు వ్యక్తులు ఉన్నారండి, ఒక వ్యక్తే తెలుసు నాకు. ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ మొఘల్ అహ్మద్ బేగు. ఎవరికైనా చెప్తే వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి చివరగా వాళ్ళ బిల్డింగ్ దగ్గరే దించారు. పైకి వెళ్ళి వాళ్ళ ఆవిడ చెప్పంటే నేను లోనకి వెళ్ళినట్టు వెళ్ళి వాళ్ళకి తెలియకుండా వెనక వాళ్ళ నుంచి వచ్చేసాను. కార్పెంటర్ పని చేస్తానండి, ఫర్నిచర్ ఐటమ్ అమ్ముతుంటాను.